హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము మేతకు వచ్చాము. ఇదిగోండి, టైం అయితే 9 అయిపోయింది. మోటార్ వేసుకొని మేత కోసుకొని పోదామని వచ్చాము. ఎండ అయితే మాత్రం మామూలుగా లేదు. 9 గంటలకి ఎండ జిగ్గు. మేత కోసుకొని, అంటే ఎప్పుడు మేము పొద్దున్న పూట అయితే రాము మేతకి. ఈ పూట ఎందుకు వచ్చామంటే సాయంత్రం మా పిల్లల బడిలో ఫంక్షన్ ఉందని చెప్పేసి ఈరోజు పొద్దున్నే రెండు మోపులు కోసుకొని పోతే ఇంకా బరిగొడ్లకి ఇబ్బంది ఉన్నదని చెప్పి ఈ పూట వచ్చి కోస్తున్నాము. ఎండ తీవ్రంగా ఉంది. ఎండైనా తప్పదు, కోసుకొని వెళ్ళిపోతాము. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే ఇదిగోండి మేత కోస్తున్నాను. ఒక పక్క మా ఆయన కోస్తున్నాడు, ఈ పక్క నేను, ఇద్దరం చెరొక మోపు కోసుకొని ఇంక ఇంటికి వెళ్ళిపోతాము. తీ కాసేపు, తీ, ఇద్దరు తీ కాసేపు. కనిపిస్తున్నా వెళ్తున్నాము.
కనిపిస్తున్నారు.
ఇంక మంచి నీళ్ళు తప్పిపోతాయి అని చెప్పి మంచి నీళ్ళు తాగుతున్నాము, ఇద్దరం తాగాము. ఒరే, పైపుల్లో ఏమైనా ఉంటే పగ పెంచుకుంటాయి, పైపుల్లో నడిచి రాకండి. ఏంది ఇప్పుడు దా స్టార్ట్ అవరా? అయ్యింది ఇప్పుడు. మా ఆయన అయితే ఒక మోపు తీసుకెళ్ళిపోయిండు ఫ్రెండ్స్, ఇంకో మోపు అయితే కొయ్యాలా. ఇప్పుడు మూడు పనులు ఉన్నాయి, ఇంకో మూడు పనులకు వస్తే అయిపోయిద్ది. మూడు పనులకు వస్తాము. ఈ లోపు మా ఆయన వస్తాడు. కాసేపు, కాసేపు. అసలు ఎండలు అయితే ఫేస్ చూపి, ఫేస్ ఆపి. ఇప్పుడైతే ఎండ అయితే ఈ మోపు కోసేలకి ఎండ చెమటలు కారిపోతున్నాయి. 9:30, 10 అవుతుంది టైం ఇప్పుడు. ఇంకో మోపు కోసుకుని వెళ్ళాలి, 10:30 అవుతుంది. అందుకని ఇంకా కోసుకొని వెళ్తాము. మేమైతే టిఫిన్ కూడా చేయలేదు ఇంకా. మొదట ఇంకా వాళ్ళ పిల్లలిద్దరికి అన్నం టిఫిన్ పెట్టి మేము కూడా వస్తామమ్మా అన్నారు. అందుకని వాళ్ళని తీసుకొచ్చాము. ఇంకా మేము కూడా మోపు కోసుకొని వెళ్తాము. మాకైతే కళ్ళు తిరిగిపోతున్నాయి. మూడు పనులు కోసుకొని మేము ఇంక వెళ్ళిపోతాము. ఈ ల్యాండ్ వస్తే ఫంక్షన్ మాటకేం కానీ మాకు మాత్రం ఈరోజు ఎండతో రావడము మాకు కళ్ళు తిరిగిపోతున్నాయి. ఎండ మామూలుగా లేదు. కట్ చేస్తా.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఇవైతే చీమ చింతకాయల చెట్టు. ఇదిగోండి మా సైడ్ అయితే చీమ చింతకాయలు అంటారు. ఇదిగోండి కాయలు. ఇప్పుడు ఇవైతే నేను కొయ్యబోతున్నా. అసలు నిన్న నేను మాట్లాడడానికి వచ్చినప్పుడు ఏం లేవు అసలు. ఇప్పుడు చూడండి నాకు అసలు ఎట్ట బాగా. ఇదిగోండి ఇది ఇప్పుడైతే కోస్తాను.
మా ఊర్లో అయితే ఇది చీమ చింతకాయలు అంటారు గైస్. పాప, నువ్వు వెళ్ళేసిరా.
రా, నాన్న వస్తాడులే పోయి.
ఇదిగోండి గాయ్స్, ఇదిగో మా అమ్మ కోస్తుంది ఇంకా.
మో పడేసాడు నాన్న.
చూడు.
రాయ్యా.
పడిపోయింది.
ఓర నాయన, ఊరు ఊరు ఊరే, ఏ చెట్టు ఎక్కితే వస్తాయిరా? నువ్వు అప్పుడు కెమెరా అప్పుడు పెద్దగా.
అమ్మ. ఇదిగోండి గాయ్స్, ఇది విత్తనాలు లేకుండా పడింది, ఉత్తిదేనే పడిపోతుంది, అసలు లేవు.
వెళ్తే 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 కావాల్సింది.
అల్లగా చివరికి వస్తున్నాడు, అల్లగా కొమ్ముకి ఎన్ని ఉన్నాయి.
ఈ కొమ్మకు ఉన్నాయి, ఆ కొమ్మకు లేవు, ఈ కొమ్మకే ఉన్నాయి కాయలు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవైతే సేమ్ కంకడల కోసము. ఇదిగోండి, ఇట్లా ఎర్రగా ఉంటే మాత్రం తీయగా ఉంటాయి. ఇదిగోండి.
లేకపోతే పచ్చిగుంటాయా?
లేకపోతే ఉండవు. తిందాం తిందాం. ఎట్లా మొఖాలు చూడండి ఎట్లా ఉన్నాయో, బొట్టు లేవు, చెవిట్లో లేవు, ఏం లేవు. మేత అయితే కోసేసాము, ఇంకైతే మేము ఇంటికి వెళ్ళిపోతాము. ఇదిగోండి ఫ్రెండ్, మేమైతే మేత మోపులు కోసినాక ఇచ్చిగో ఈ సీమ చింత పైకి చూపి, సీమ చెట్టు ఉంది కదా, దీని నీడలోనైతే ఫ్యాన్ హ్యాపీగా ఉంది, చల్లగా ఉంది. ఇంక మంచినీళ్ళు ఇక్కడ మోటార్ నీళ్ళు వస్తాయి, మంచినీళ్ళు పట్టుకొని తాగేసి ఇంకా కాసేపు కూర్చొని ఇంటికి వెళ్దామని నిశ్చయించుకున్నాము. ఇగోండి ఈ పైపులు చూడండి, ఇవి అయితే పొలాలకు నీరు కట్టుకునే పంప్ హౌస్లు అనమాట ఇవి. ఇదిగోండి ఇవైతే లోపల మోటార్ అనమాట. ఇది ఒక రేకుల షెడ్డు, దీంట్లో లోపల ఉంటుంది మోటారు. ఇదిగోండి ఇక్కడ నుంచి ఇంకా ఇవన్నీ నీళ్ళు వస్తాయి కదా. ఇవి ఇది ఒక్కొక్కసారి అయితే ఈ తొట్టి కూడా నిండిపోయిద్ది. వాళ్ళు ఇప్పుడు ఈ మధ్యన అయితే ఈ పైప్ ఇది ఈ తొట్టిలో పడి, ఇదిగోండి ఈ తొట్టిలో పడి ఈ కన్నం ద్వారా పోయేవి. ఇప్పుడు ఏంటంటే ఇవన్నీ పైపులు వేసుకున్నారు వీళ్ళు. ఇదిగోండి ఇవైతే నేరుగా మేత చేలో పోతాయి అన్నమాట నీళ్ళు. అప్పుడు ఇవన్నీ పెద్దోళ్ళు ఎవరి మోటార్ వాళ్ళు వేసుకున్నారు అనమాట, షెడ్లు కట్టుకున్నారు అవకాశం కోసం. ఇదిగోండి ఇది ఒక షెడ్డు, అదొక షెడ్డు, ఇదిగో ఇవన్నీ చెట్లు అనమాట. ఇదిగోండి మెయిన్, ఇదొక మెయిన్, నెక్స్ట్ అదొక మెయిన్, అక్కడ ఒక మూడు బోర్లు ఉన్నాయి, ఇక్కడ ఒకటి. ఇదిగోండి ఈ సీమ చింత చెట్టు అయితే చూడండి ఎంత ఎత్తు ఉందో. ఇదైతే పెద్ద చెట్టు, నేను ఈ రోజే చూశాను, ఇన్నాళ్ళు ఈ కాయలు చూడలేదు. ఇవన్నీ అప్పుడు పాడిపోయిన బావి అనమాట ఇది. ఇదిగో ఇవన్నీ షెడ్లు అనమాట.
అమ్మ.
ఇదిగోండి, ఇది పాడిపోయిన బావి ఇది.
అమ్మ, ఇదేంటిది?
ఏందిరా?
ఇది.
ఇవి ఏందో మనకు తెలీదురా, నాన్న అడిగితే చెప్తాడు, నాకైతే ఇవి తెలీదు. ఇవన్నీ భూములు పాతి. మేము ఎప్పుడైనా తిరునాథ స్వామి పూజ చేసుకోవాలనుకుంటే ఇదిగోండి ఈ మర్రి చెట్టు కాడికి వచ్చి మేము ఆకులు కోసుకుంటాము. ఎందుకంటే ఇదేనైతేనే మనకు అందుబాటులో ఉంటుంది, ఇంకేది అందుబాటులో ఉండవు. ఈ మర్రి చెట్టు అయితేనే నేను తిరునాథ స్వామి పూజ చేసుకునేటప్పుడు మర్రి కొమ్మలు కోసుకొని పోతాను. ఇదైతే మేము వేసుకునేది ఇదే మోటారు, మా చేనులోకి కూడా పోయేది. ఇంకైతే మేము ఇంటికి వెళ్ళిపోతున్నాము. మా పెద్దోడైతే వాళ్ళ నాన్నతో బండి మీద వెళ్ళిపోయాడు. నేను మా చిన్నోడు ఇప్పుడు చిన్నగా నడిచిపోతున్నాము ఇంటికి. హాయ్ చెప్పు.
హాయ్.
ఇప్పుడు మా ఇద్దరు చిన్నగా నడిచిపోతున్నాము. మా ఆయన ఎదురొస్తాడు, అప్పుడు మేము బండి మీద పోతాము. ఈ ఎండ బాగుందిరా చిన్నోడా? బాగలేదా? ఖమ్మంగా స్కూల్కి వెళ్ళే వాళ్ళు ఈరోజు యాన్యువల్ ఫంక్షన్కి వెళ్ళే వాళ్ళకి నల్లగా మాడిపోతారా. ఓకే ఫ్రెండ్, మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఈ వీడియో ఈ పొలం వరకు ఈ వీడియో పెడతాను. ఈ వీడియో నచ్చిన వాళ్ళు నచ్చితేనే లైక్ చేయండి ఫ్రెండ్స్, నచ్చకపోతే నేను ఇంకేం చెప్పలేను.
సబ్స్క్రైబ్ చేయండి గైస్.
ఏంద్రా?
సబ్స్క్రైబ్ చేయండి గైస్.
అదిగోండి, సబ్స్క్రైబ్ చేయమని మా చిన్నోడు చెప్తాడు. Okay friend, bye.